కానీ నేను చెప్పిన మాట వినలే. నువ్వు కడుపులో పట్టి పెట్టుకున్నావు, నువ్వు ఓడి చెప్పించి ఊరికంటే ఉత్తరం తాడాయన గుడిసేసా. నా ఇంట్లో ఒక క్షణం ఉండకూడదు. నువ్వు కట్టించి రేపోవే. నా ముందర ఇంత సింగారించుకొని ఉన్నావంటే నా కళ్ళు ఇప్పు
అబ్బా గోవిందా నారాయణ అట కట్టిన సీర ఈ పెదనమ్మ
ఇప్పల్లా నీ అమ్మ పెట్టిన పట్టు చీర. దీని దేవుడు రావాలా దీని దిగొచ్చి
ఆ కట్టిన రామ రామ. ఆ పెట్టిన కొమ్మల నిబెదనమ్మ రామ రామ.
వస్తాయి
అత్తయ్య ఆ పుట్టినటి వారు నగర చేతులు అత్తనేను
వస్తాయి. నీ అమ్మ పెట్టిన ఆభరణాలు కూడా
విచదన రామ రామ. గోవిందా. ఆ పుట్టింటి వారు పినదోతులు అత్తనేను
నా ఎరగలేదు, నా మాట లేదు, కట్టిందా?
నీ కోరినా నేను ఇచ్చదన రామ రామ.
అమ్మ శిలా మోరిసి నడబిడ్డకు రామ రామ.
ఏంది మాయరోగం వచ్చిందా? తెల్లవారు బిడ్డంట
ఎన్ని కష్టములు వచ్చినాయి.
వస్తాయి.
ఆ శ్రీరాములలో ఆడబిడ్డకు రామ రామ. ఏమి కష్టములు పుట్టినయమ్మ రామ రామ.
నన్ను అత్త మేచదు మామ మేచదు రామ రామ.
ఏమంట ఏమంట నిన్ను అర్థం మెచ్చల్లా ఇస్తాను.
గోవిందా.
అత్త తల్లిగంటిన భరత మెంచడే రామ రామ
ఓయ్ అమ్మా
అత్త మేంచదు మామ మేంచదు రామ రామ.
గోవిందా.
తాళి కట్టెను వెంగళరెడ్డి రామ రామ.
అత్తయ్య
వస్తాయి.
పుట్టిన పరిచినాడు పుట్టిన వాటి ఆవరణాలు ఒక చెప్పుకొచ్చుకున్నావు తల్లి.
అవును, అయితే అవునే.
నీదే నార్జనమే నాదే నార్జనమే. ఈసారి వారి కాపులలో నువ్వు కట్టిన పాచిరిపిన ఇచ్చిన నా వాళ్ళు కాపాడుకోవాలి.
అంటే నాదో గార్జనమమి నీదో గార్జన. నీ పుట్టి మీద రొట్టి, ఓ దీని పుట్టు చూడు పుట్టు పుట్టిందో, దీని పుట్టి మీద రొట్టె కాల్చా వస్తాయి. నీకు బట్టలు ఇప్పేసితే ఈనం పాదం ఈనంగా ఉండవా? కానీ ఏం కావాలా ఏం కావాలా అంట.
అత్తయ్య నేను కట్టిన పాచిరి ఇచ్చిన నా వల్ల కాపాడుకోగలను.
అబ్బా నువ్వంటే అక్కడ పట్టు దీని మగ నీ పుట్టి మీద రొట్టె కాల్చా.
ఇప్పుడు ఇచ్చినా అది కట్టుకో.
ఎవరా నువ్వా?
నా పాలు కట్టు.
వస్తాయి. నట్టి నడపజల పది మంది కాపులు తిరిగేస్తాడు. దీని బట్టలు లేక నిలబెట్టే వీటికన్నా సిగ్గు మనం ఏమన్నది? దీని పుట్టి మీద రొట్టి కాల్చా.
కాదు, నిన్ను ఉత్తగుత్తతో పంపిస్తారు.
ఎవరు ఎవరా?
నేనే నేనే
దీని సీన్ చిన్నబడకేత యానా సోటి దీనికి కలుస్తారు.
అది చించి అట్లా చించు.
అదే వస్తాయి. ఎవతే ఎవతి నీ దాయాదా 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 అంట. ఎవతే నన్ను అనిపిస్తున్నావు?
ఇక్కడే
వస్తాయి. నా పేరు చెప్తే ఉత్స ఉత్సగారల్లా నాకు ఎదురుకు మాట్లాడుతుందంటే నీ బలమేనే. ఏంటి కొట్టినా? నా క్వాలి నా ఇష్టమా? కొట్టద్దంటున్నావే. వస్తాయి. నట్టి నడవగల బట్టలు లేకుండా నిలబెట్టినా. కానీ నేను కట్టిన బాధ్యరిస్తే ఊరికంటే ఉత్తరం తాడాన్ని గుడిసేసా. నా ఇంట్లో ఒక చలం ఉండకూడదు, వెళ్ళాలి గుడుచుకోవా.
అలాగనే తల్లి.
పోతావు కదా మా ఇలాడివే.
అవునమ్మా,
ఈ తల్లి గర్భంలో పుట్టినప్పుడే దళిద్రం దానివి నువ్వు. పోతా అత్తయ్య. యా దీన్ని నాయనేసి ఇచ్చిందా? పుట్టింది అయిందే యానాడగాని దీని నాయన నన్ను దాని పుట్టింటి పిలిచిపోయారని జాకెట్ ఇచ్చినోడు కాదు. ఈ రోజు ఏమంటే పెట్టాల దీనికి వస్తాయి. కానీ నా ఇంటి మసిపాతకేసిన నా పాత చీర దాన్ని ఇస్తా, కట్టుకో. కట్టుకుంటావు కదా,
అలాగనే.
కట్టుకోవే. వస్తాయి. గుడ్డదాను గులాబీ దానా ఓ మండి దానా ఓ పిల్ల దానా
గులాబీ
దాని పట్టు కొంగు కట్టు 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 పట్టు తీసుకో తీసుకోవే, తీసుకో తీసుకో. నీకు దిక్కు ఎవరు వస్తారా?
గోవిందా నారాయణ. అత్త విచ్చిన దుప్పట మెరుగు
అత్త విచ్చేన దుప్పట తిరుగు చేత పెట్టినాదే ఆ సౌనే చిన్నమ్మ.
తల్లి పూరి కన్నాయు ఉత్తరాన తాటే కుల గుడిస అమ్మ తల్లి పోతున్నది.
ఆ ఊరి కన్నావో ఉత్తరాన తాటాకుల గుడిచ ఆ తల్లి పోతున్నది.
గోవిందా. ఏమి కష్టములు ఏమి బాధలే నాకు కలిగినాయి నా తల్లిదండ్రులారా.
ఆ ఏమి కట్టామో ఏమి బాధలో నాకు కలిగినాయే ఓ తల్లిదండ్రులారా.
మీరు దిక్కులేని మగ పక్షినైతే వాళ్ళు కొండలోనా ఈ పూల గుడిసెలోనా.
ఆ దిక్కులేనివో పచ్చినైతే వాలుగొండలోనా నే వాలుగొండలోనా.
మీరు పాపము చేసిన పక్షినైతీరా పాలు కొంపలోనా ఈ వాళ్ళు కొండలో.
పాపము.